తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారంతో, అహంకారంతో కళ్ళుకు నెత్తికెక్కినట్టుగా నిండు అసెంబ్లీలో మహిళలను అని చూడకుండా కూడా తను కించపరుస్తూ మాట్లాడాడు. దానికి నిరసనగా వేలేర్ బీఆర్ఎస్ పార్టీ మండల పక్షాన నిరసన వ్యక్తం చేస్తున్నాం. సీనియర్ నాయకులు, మాజీ మంత్రివర్యులు ఆమె సబితా ఇంద్రారెడ్డి గారి వయసంతా రాజకీయ అనుభవం లేదు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి. నిన్న నిండు సభలో సబితా ఇంద్రారెడ్డి గారిని, సునీత లక్ష్మారెడ్డి గారిని పట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. తను ముఖ్యమంత్రిలాగా వ్యవహరించకుండా సాధారణ శాసనసభ సభ్యుడిగా, ఒక ఎమ్మెల్యేగా, ఇంకా ఇప్పటికి కూడా ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నట్టుగా మాట్లాడుతున్నాడు. రేవంత్ రెడ్డి గారు ఖబర్దార్, వేలేరు మండల బీఆర్ఎస్ పార్టీ పక్షాన మీకు తెలియజేస్తున్నాం, మీరు ఒక ముఖ్యమంత్రి అనే విషయాన్ని మర్చిపోకండి. మీరు చేసే పనుల వల్ల ఆ ముఖ్యమంత్రి పదవికే విలువ తగ్గిపోతుంది. నీలాంటి వాళ్ళు ముఖ్యమంత్రులు చాలామంది వచ్చారు తెలంగాణకు, కానీ ఎవరు కూడా ఇలా పిచ్చి పిచ్చి ప్రేలాపనలు కానీ పిచ్చి పిచ్చిగా మాట్లాడలేదు. ఎవరికి అధికారం శాశ్వతం కాదు. 5 సంవత్సరాల తర్వాత నీ పదవి కూడా పోతుంది. పదవి ఉన్నప్పుడు ఇష్టం వచ్చినట్టుగా కళ్ళుకు నెత్తికెక్కినట్టుగా అహంకారంతో మహిళా శాసనసభ్యులను చూడకుండా మాట్లాడడం ఇది సమంజసం కాదు. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ పక్షాన మరొక్కసారి మీకు మేము వేలేరు మండల పార్టీ నుంచి హెచ్చరిక జారీ చేస్తున్నాం.
అక్క సబితా ఇంద్రారెడ్డి గారు మరియు సునీతా లక్ష్మారెడ్డి గారి మీద తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు ఈరోజు మండల పార్టీ తరఫున ఈరోజు దిష్టిబొమ్మ దహనము తర్వాత కేటీఆర్ గారి ఆదేశానుసారము మహిళల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఏమి జరుగుతుందో చెప్పటానికే మేము ఈరోజు ఈ దిష్టిబొమ్మ కార్యక్రమం ఇక్కడ చేయడం జరిగినది. ముఖ్యమంత్రి గారికి మామూలుగా ఉన్నప్పుడు మామూలుగానే ఉంటున్నారు, కానీ స్టేజీలు ఎక్కగానే సంక్షేమ పథకాలు ప్రారంభించినప్పుడు అసెంబ్లీలో రాగానే మాత్రం ఆయనలో ఒక అపరిచిత వ్యక్తి ఎంటర్ అవుతాడు. అసలు నోటికి ఏది వస్తే అది మాట్లాడతాడు వెటకారంగా. ఎప్పుడు చూసినా కూడా కేటీఆర్ గారిని, కేసీఆర్ గారిని, హరీష్ రావు గారిని వెటకారంగా మాట్లాడుతున్నారు. ఆకాశం మీద ఉమ్మేస్తే తిరిగి మన మీదనే పడుతుంది. కేసీఆర్ గారు ఆకాశం అంత ఎత్తు, నువ్వు ఎక్కడ ఉన్నావు? కింది స్థానంలో ఉన్నావు. కేసీఆర్ గారు ఎక్కడ, నువ్వు ఎక్కడ? నీ అనుచిత వ్యాఖ్యలు ఎక్కడ? మాట్లాడితే కేటీఆర్ గారిని టాపిక్ ఒకసారి కేటీఆర్ గారు ఎక్కడెక్కడో చదివిందని మాట్లాడతారు. చదువుకున్నా కేటీఆర్ గారు ఏం చెప్తారు? నేను ఎంబీఏ ఒకకాడ చేసిన తర్వాత అమెరికాలో చేసినా చెప్తాను. కానీ వీరికి సంబంధించిన చదివేం చదువుకున్నారు? ఓన్లీ ZPHS 10th class వరకు చదువుకున్నా అంటాను. మరి మీ చదువు ఏంది? మీ అర్హత ఏంటిది? మీరు ఒక తెలంగాణ కుర్చీలో కూర్చున్న ముఖ్యమంత్రి, కానీ మీరు మాట్లాడేది మాత్రం కరెక్ట్గా లేదు. మీ భాష చాలా వక్రబుద్ధితోనున్నది. మహిళల పట్ల ఒకప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మహిళలకు, డీకే అరుణ గారు, మీరు మీకు పార్టీ మారొచ్చు, కానీ డీకే అరుణ గారు వారి చిన్న కూతురుకి పెళ్లి చేసి అదే బట్టలతోనే వచ్చి ఏది క్యాబినెట్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినారు. అంటే కాంగ్రెస్ ముఖ్యమంత్రిని కూడా చాలా మందిని చూసినాం, కానీ ఇటువంటి ముఖ్యమంత్రిని కూడా చూడాల్సిన దౌర్భాగ్య పరిస్థితులు మా తెలంగాణ మహిళలకు పట్టింది. మీరు ఏ గౌరవ వంశం అనేది లేకుండా పోయింది. ఈ రోజు నిండు సభలో మీరు మా మహిళలకు సబితా ఇంద్రారెడ్డి గారిని కావచ్చు, సునీత లక్ష్మారెడ్డి కావచ్చు, ఏ మహిళలైనా మీరు అగౌరవపరిస్తే మీరే కాదు మీ పార్టీ కూడా తుడిచిపెట్టుకుని పోతుంది. అదే భట్టి విక్రమార్క గారిని కూడా హెచ్చరిస్తున్నాను. ఏ మొహం పెట్టుకొని వచ్చింది? బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద వాళ్ళ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గెలిచి అసెంబ్లీలో అడుగుపెట్టింది సబితా ఇంద్రారెడ్డి గారు. ఇది చాలు, వేరే ఏ మొహం అవసరం లేదు. మంచిగా నిండుగా సబితా ఇంద్రారెడ్డి, సబితా అక్క అంటే వాళ్ళ నియోజకవర్గంలో కాకుండా తెలంగాణ మొత్తంలో కూడా ఒక గౌరవం ఉన్నది. వారి భర్త చనిపోయినా కూడా బాధ దిగమింగుకొని వారు రాజకీయంలోకి వచ్చి, ఎందుకు రాజకీయంలోకి వచ్చి పదవులు తీసుకోవడానికి కాదు, వాళ్ళ నియోజకవర్గ ప్రజలకు సేవ చేయడానికి సబితా ఇంద్రారెడ్డి గారు వచ్చిండ్రు. ఈ రోజు తెలంగాణ మహిళలందరూ కూడా మీరు అన్ని చూస్తే అన్ని గ్రహించండి. ఇలాంటి ముఖ్యమంత్రులకు తప్పకుండా ఎప్పుడు కూడా మన సంఘీభావం తెలపొద్దు.